ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ గయ్యాళి కోడలు. సిద్దాపురం అనే ఊరిలో రాధమ్మ, గంగాధర్ అనే ఇద్దరు దంపతులు ఉన్నారు. వారికి వేణు అనే ఒక కొడుకు ఉన్నాడు. ఆ దంపతులిద్దరూ తమకి కూతురు పుట్టాలని ఎన్నో నోములు పూజలు చేశారు. కాని వారికి ఇంకో సంతానమే కలగలేదు. అది చూసి వాళ్ల బంధువొకరు
ఎందుకు రాదమ్మా నీకివన్నీ? ఎవరైనా కొడుకు పుట్టాలని కోరుకుంటారు. నీకా దేవుని దయవల్ల ముందే ఒక కొడుకు పుట్టాడు. ఇంట్లో కూతురుంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మి మన ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టే. కానీ మాకు అదృష్టం లేదు.
అంటూ బాధపడుతూ చెప్పింది. అప్పుడు పక్కనే ఉన్న గంగాధర్, మనకి ఆడపిల్లను పెంచే అదృష్టం లేదు, ఏం చేస్తాం అని అనుకుంటూ ఉన్నారు. చివరికి వాళ్ళు ఆ రోజు నుండి వేణుని చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నారు. రాధమ్మ అప్పుడప్పుడు వేణుకి ఆడపిల్లల డ్రెస్సులు వేసి చూసి మురిసిపోతూ ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత వేణు పెరిగి పెద్దవాడయ్యాడు. వేణుకి పెళ్లి చేద్దామని అనుకుని వేణుకి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టారు. చివరికి చాలా సంబంధాలు చూసిన తర్వాత దివ్య అనే అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు. దివ్య మంచమ్మాయే, కానీ చాలా నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. తన అత్తామామ తన మీద ఎక్కువగా ప్రేమ చూపిస్తున్నారు అంటే అందులో ఏదో స్వార్థం ఉంటుంది అని అనుకుంటుంది. పైగా చుట్టుపక్కల వాళ్ళు లేనిపోని మాటలు చెప్పటం వల్ల ఇంకా తనలో పెళ్లి తర్వాత తన జీవితం మొత్తం తన అత్తామామల చేతుల్లోకి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇలా దివ్య తన పెళ్లి జీవితం గురించి చాలా నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వేణుకి దివ్యనిచ్చి పెళ్లి చేస్తారు. పెళ్ళైన కొన్ని రోజులకే రాధమ్మ వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది. దివ్య, వెళ్ళి అమ్మకి వంటలో సహాయం చేయి, వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు దివ్య సరే అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది. దివ్యని చూసిన రాధమ్మ ప్రేమగా ఇలా అంటుంది
ఏంటమ్మా ఇలా వచ్చావు? వంట కొద్దిసేపట్లో అయిపోతుంది. అది కాదత్తమ్మా, మీకు వంటలో సహాయం చేద్దామని వచ్చాను
అని దివ్య చెప్తుంది. అప్పుడు రాధమ్మ
నీకెందుకమ్మా ఈ కష్టం? నేనున్నాను కదా చేయడానికి. నీకేం కావాలో చెప్పు చాలు, అన్నీ చేసి పెడతా
అని రాధమ్మ చెప్తుంది. రాధమ్మ మాటలు దివ్య తప్పుగా అర్థం చేసుకుని తన మనసులో ఇలా అనుకుంటుంది
వామ్మో, ఏంటివే కనీసం ఒక్క వస్తువు కూడా ముట్టుకొనివ్వడం లేదు. ఇంకా రేపు రేపు కనీసం ఇంట్లో ఉండనిస్తుందో లేదో
అని దివ్య అనుకుంటుంది. కానీ బయటికి మాత్రం మామూలుగానే ఉన్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఆ నటన చూసి నిజమని నమ్మిన రాధమ్మ తన భర్తతో,
యావండి, కోడలు ఎంత ఒదుగుంటుందో అసలు. మన గనక కూతురుంటే అచ్చం అలాగే ఉంటుందో ఏమో.
అవునే, మనకి మొత్తానికైతే కూతురు లేదు అనే దిగులు పోయిందే అని దివ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఆ దంపతులు. ఒకరోజు రాధమ్మ పనిమీద సిటీకి వెళ్తుంది. అక్కడ ఒక చీర చూస్తుంది.
అబ్బా, ఈ చీర ఎంత బాగుంది! ఇది నా కోడలు దివ్యకైతే చాలా బాగుంటుంది
అని అనుకొని ఆ చీర కొని తీసుకెళ్లి దివ్యకిస్తుంది. అది చూసిన దివ్య,
మిమ్మల్ని ఎవరి చీర తీసుకురమ్మన్నారత్తమ్మా? అంటే ఈ చీర బాగుందని అనిపించిందమ్మా, నీకైతే బావుంటుందని తీసుకొచ్చా
అని రాధమ్మ చెప్తుంది.
ఈ చీర నాకు సెట్ అవుద్దో లేదనేది మీరెలా డిసైడ్ చేస్తారు? అంటే అంతా మీ ఇష్టమైనవే నేను వేసుకోవాలా? నాకంటూ ఇష్టాలనేవే ఉండవా?
అని దివ్య కోపంగా అంటుంది. ఆ మాటలకి రాధమ్మ చాలా బాధపడుతుంది. దాంతో దివ్యతో ఏం మాట్లాడాలో తెలియక,
అదేంటమ్మా అలా అంటావు? నీ ఇష్టాన్ని మేమెందుకు కాదంటాం చెప్పు. ఈ చీర నీకు ఇష్టం లేదంటే చెప్పు, నేనెళ్ళి మళ్ళీ తిరిగిచ్చేస్తాను
అని రాధమ్మంటుంది.
అదేం అవసరం లేదత్తమ్మా, మళ్ళీ మీరు తెచ్చినవి నేను వేసుకోలేదు అని అదో చెడ్డ పేరు నాకు మళ్ళీ
అంటూ ఆ చీర తీసుకుని తన రూంలోకి వెళ్ళిపోతుంది. రాధమ్మ ఎవరితోనూ ఈ విషయం చెప్పుకోలేక తన మనసులోనే బాధపడిపోతుంది. రాధమ్మ బయట ఎవరితో మాట్లాడినా కూడా దివ్య తన గురించే వేరే వాళ్లతో చెడుగా చెప్తుంది అని అనుకునేది. ఒకరోజు రాధమ్మ ఇంటికి రాధమ్మ స్నేహితురాలు గిరిజ వస్తుంది.
ఏంటే రాధమ్మ, ఎలా ఉంది నీ కోడలు? ఓ అప్పుడు ఎప్పుడు చూసినా నా కొడుకు పెళ్లి చేయాలి, కోడల్ని తెచ్చుకోవాలని అనేదానివి కదా
అని గిరిజ అడిగింది. అప్పుడు రాధమ్మ
ఆ గిరిజ రావే, నా కోడల పిల్లకేంటే ఏం తక్కువ, తను బంగారం, కూతురు లేదని బాధే తీరుస్తుంది
అంటూ రాధమ్మ దివ్య గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. రాధమ్మ గిరిజతో మాట్లాడుతూ ఉంటే దూరంగా దివ్య వాళ్ళిద్దరినే చూస్తూ,
వామ్మో, వాళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారనుకుంటా. ఇక మా అత్త నా గురించి ఏవేవో చెబుతూ ఉండొచ్చు
అని దివ్య అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి వేణు ఇంటికి రాగానే,
ఏమండి, మనం వేరే కాపురం పెడదాం
అని దివ్య అడుగుతుంది. అప్పుడు వేణు, ఏంటే ఇప్పుడేం జరిగింది? వేరే కాపురం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని
అంత అవసరం ఏమొచ్చిందా? నీకేమర్థమవుతుంది నా బాధ? ఇక్కడ మీ అమ్మ రోజు నా గురించి అందరితో చెడుగా మాట్లాడుతూ ఉంది. ఈ ఇంట్లో నాకు తగిన మర్యాద ఇవ్వడం లేదు. మీరేం చేస్తారో నాకు తెలీదు. మనం మాత్రం వేరే కాపురం పెడదాం
అని వేణుపై అరుస్తూ ఉంటుంది. అలా ఒకరిపై ఒకరు అరుస్తూ వేణు కోపంతో దివ్యపై చేయి చేసుకుంటాడు. అది చూసిన రాధమ్మ,
యారా వేణు, ఏంట్రా ఎక్కడ నేర్చుకున్నావురా ఇలా అమ్మాయిని కొట్టడం? అమ్మాయి పైన చేయి చేసుకుంటావా
అని వేణునే తిడుతూ ఉంటుంది. మధ్యలో దివ్య కల్పించుకుంటుంది.
అబ్బబ్బబ్బబ్బా, తల్లి కొడుకులు ఎంతలా నటిస్తున్నారో. నన్ను పూర్తిగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలనే కదా మీరిలా ప్లాన్ చేశారు. అప్పటికి నేను మా ఇంట్లో వాళ్ళకి చెబుతూనే ఉన్నాను, మీ గురించి అంతా చెప్తున్నా, వీళ్ళు పైకి కనిపించేంత మంచివాళ్ళు కాదు అని
అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది దివ్య. ఆ మాటలు విని రాధమ్మ ఇలా అంటుంది.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? మేము నిన్ను ఈ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తున్నామా? నిన్ను మేము మా కోడలిగా కాదు కూతుర్లా చూస్తున్నామమ్మా. ఎందుకమ్మా అలా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు
అని రాధమ్మ అడుగుతుంది. అంతే, ఇంకా రాధమ్మ అన్న మాటలు విన్న దివ్య కోపంగా పెద్దగా అరుస్తూ,
ఏంటి, నేను నెగిటివ్గా ఆలోచిస్తున్నానా? మీరు నన్ను కోడలుగా చూస్తున్నారా? రోజు బయట వాళ్ళందరితో నా గురించి చెడుగా చెప్తూ కనీసం మీ ఇంట్లో ఉన్న వంట రూంలో కూడా నన్ను ఇన్నాళ్ళు రానివ్వలేదు. అమ్మా, నీకెందుకంత శ్రమ? నేనున్నాను కదా. ఆ అవును, మీరున్నారు. అన్ని పనులు మీరే చేసి బయట వాళ్ళందరితో నా కోడలు ఏ పని చేయదు, ఉత్తిగానే తిని పడుకుంటుందని బయట వాళ్ళకి చెప్పడం కోసమే కదా ఇలా నాకు ఏ పని చెప్పడం లేదు.
దివ్య, ఇక చాలు, నువ్వింకొక మాట మాట్లాడావంటే బాగోదు
ఓ బాగోదా? అంటే ఏం చేస్తారు? మళ్ళీ కొడతారా? నాకు తెలుసు నాలాంటి వారిని మీలాంటి వాళ్ళు ఏం చేస్తారు. మీలాంటి వాళ్ళ వల్ల ఎంతమంది నాలాంటి వాళ్ళు చనిపోయారో
అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది దివ్య. అప్పుడు రాధమ్మ
ఇప్పుడు అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులేమ్మా. సరే, నువ్వన్నట్టే రేపటి నుండి నువ్వే వంట చెయ్యి. ఇదిగో బీరువా తాళాలు కూడా నీ దగ్గర పెట్టుకో. ఇక నుండి ఈ ఇంట్లో ఏం కావాలన్నా అందరూ నిన్ను అడగవలసిందే.
అని రాధమ్మ దివ్యకి బీరువా తాళాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడు దివ్య ఆ తాళాలు తీసుకోకుండా,
అంటే ఏంటిప్పుడు నా కోడలు మొత్తం ఇంటి పెత్తనమంతా నా దగ్గరుండి లాగేసుకుంది, నా కొడుకుని కూడా నా దగ్గర నుండి దూరం చేస్తూ ఉంది అని అందరికీ తెలిసేలా చేసి అందరి ముందు నన్ను దోషిలా నిలపాలనే కదా మీ ఉద్దేశం.
అంటూ రాధమ్మ ఏం చెప్పినా దివ్య కాలికేస్తే చేయికి వేస్తూ, చేయికేస్తే కాలికేస్తూ ఉంటుంది
ఇంక ఈ ఇంట్లో ఉండడం నా వల్ల కాదు. నాకు ఇక్కడ ఏ హక్కు కూడా లేదు. మీ నుండి ఖచ్చితంగా నాకు హాని ఉంది. నేను వెళ్ళి మీ అందరి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను.
అని దివ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి రాధమ్మ, గంగాధర్, వేణుల మీద నన్ను నా భర్త అత్తమామలు మానసికంగా వేధిస్తున్నారని కంప్లైంట్ ఇస్తుంది దివ్య. కోడల్ని కూతురిలా చూసుకుందామనుకున్న రాధమ్మ, గంగాధర్ దివ్య వల్ల పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. అయినా కూడా రాధమ్మ గంగాధర్లకి దివ్యపైన ఎలాంటి కోపమూ రాలేదు. ఆ తర్వాత దివ్య తన అత్తమామల్ని అర్థం చేసుకుంటుందా లేదా, ఆ కంప్లైంట్ వల్ల వాళ్ళ జీవితాలు ఎలా మారాయి అనేది వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.